Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయే ఆసక్తికరమైన అంశాలు ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క విశిష్టత. మరి ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ నెలకొన్నాయి, ఆ జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవడం వల్ల మరి ఎలాంటి పుణ్య ఫలాల్ని మనం పొందుతామో తెలుసుకుందాం. మరి మొదటి జ్యోతిర్లింగమైన గుజరాత్లో సౌరాష్ట్ర ప్రాంతంలో ఉన్న సోమనాథ్ జ్యోతిర్లింగం. మరి ఈ సోమనాథ్ జ్యోతిర్లింగాన్ని సాక్షాత్తు చంద్రుడే స్థాపించాడట. మరి ప్రశాంతమైన అరేబియా సముద్ర ప్రాంతంలో నెలకొని ఉంది చాలా వరకు సోమనాథ్ జ్యోతిర్లింగం. సోమనాథ్ జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల మానసిక ప్రశాంతత మనకి కలిగే అవకాశం ఉందట. మరి రెండవ జ్యోతిర్లింగంగా పేరు తెచ్చుకుంటుంది, పూజలు అందుకుంటుంది కూడా శ్రీశైల జ్యోతిర్లింగం. శ్రీశైల మల్లికార్జునుణ్ణి మనం సందర్శించుకోవడం వల్ల మరి పాతాళ గంగలో స్నానం చేసి శ్రీశైల మల్లికార్జునుణ్ణి మనం దర్శనం చేసుకోవడం వల్ల జన్మ జన్మ పాపాలన్నీ కూడా మనకి పోయే అవకాశం ఉందట, ముక్తి లభించే అవకాశం ఉందట. మరి రెండవ జ్యోతిర్లింగంగా పూజలు అందుకుంటున్నది శ్రీశైల జ్యోతిర్లింగం. మరి మూడవ జ్యోతిర్లింగంగా పూజలు అందుకుంటున్నది ఉజ్జయిని మహాకాలుడు. మరి ఉజ్జయిని మహాకాలుడు చాలా వరకు క్షిప్రా ప్రాంతంలో, అంటే మధ్యప్రదేశ్లో క్షిప్రా ప్రాంతంలో నెలకొని ఉంది. మరి ఈ ఉజ్జయిని మహాకాలుణ్ణి తెల్లవారి 4 గంటల సమయంలో పూజలు నిర్వహిస్తారట. ఇక్కడ ప్రత్యేకంగా విభూదితో శివుణ్ణి అభిషేకిస్తారట. మరి ఉజ్జయిని మహాకాలుణ్ణి దర్శనం చేసుకోవడం వల్ల మరణ బాధలు చాలా వరకు దూరం అవుతాయట. మరి నాలుగవ జ్యోతిర్లింగంగా పూజలు అందుకుంటుంది ఓంకార అమరలింగేశ్వరుడు. మరి ఓంకార అమరలింగేశ్వరుడు జ్యోతిర్లింగము చాలా వరకు అరేబియా సముద్ర ప్రాంతంలో చాలా వరకు నెలకొని ఉంది అని చెప్తూ ఉంటారు. బ్రహ్మ విష్ణు చాలా వరకు బ్రహ్మ స్వరూపము, విష్ణు స్వరూపము, రుద్ర స్వరూపము మూడు మూర్తులు కలిపి, అంటే ఇది స్వర్ణరేఖ అని కూడా ఈ జ్యోతిర్లింగాన్ని పిలుస్తారట. మరి చాలా వరకు ఓంకార అమర లింగేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవడం వల్ల మరి జీవితంలో దారిద్ర బాధలన్నీ కూడా మనకి తొలగిపోతాయట. మరి ఐదవ జ్యోతిర్లింగంగా పూజలు అందుకుంటుంది పరళి వైద్యనాథ్. పరళి వైద్యనాథ్ జ్యోతిర్లింగము చాలా వరకు నర్మదా నదీ తీరాన ఒక శాలిగ్రామ శిలగా చెప్తూ ఉంటారు. దీన్ని కాంచీపురం మధ్యరేఖ, అలాగే వైజయంతి, అపూర్వ కాశీగా పిలవబడుతుంది. మరి పరళి వైద్యనాథ్ జ్యోతిర్లింగము శివపార్వతులు ఇద్దరూ కలిసి శాలిగ్రామ శిలగా మనకి దర్శనమిస్తారు. మరి ఈ జ్యోతిర్లింగాన్ని మనం దర్శనం చేసుకోవడం వల్ల దాంపత్య జీవితంలో ఎన్నో సమస్యలన్నీ కూడా మనకి దూరం అవుతాయట. మరి ఆరవ జ్యోతిర్లింగంగా భీమశంకర్ జ్యోతిర్లింగాన్ని చెప్తారు. ఇది పూణేలో చంద్రభాగి నదీ తీరాన భీమశంకర్ జ్యోతిర్లింగం మనకి దర్శనమిస్తుంది. మరి ఈ జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల జీవితంలో రుణ బాధల నుంచి విముక్తి పొందే అవకాశం ఉంది. మరికొన్ని ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి మరొక ప్రోగ్రాంలో మనం తెలుసుకుందాం. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి rajasudha channel.